అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. పెళ్ళికి పోయి నవ్వాలి, చావుకు పోయి ఏడవాలి, ఇది అందరికీ తెలిసిన సూత్రం, ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి తప్ప. పెళ్ళికి పోయి ఏడ్చామనుకోండి తిడతారు, చావుకు పోయి నవ్వామనుకోండి కొడతారు కూడా. మరి జగన్మోహన్ రెడ్డి గారిని ఏం చేయాలి? మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఉమ్మడి కృష్ణా జిల్లాలో పర్యటిస్తూ ఉన్నారు. పామర్రు, నిమ్మకూరు ఈ ప్రాంతాల్లో పర్యటిస్తూ ఉన్నారు. మొన్న తుఫాను సందర్భంగా నష్టపోయినటువంటి పంటల్ని పరిశీలించి బాధిత రైతులతో మాట్లాడి వాళ్ళని పలకరించి పరామర్శించి జగన్మోహన్ రెడ్డి గారు తన తరఫున కొద్దిగా ఆదుకొని ప్రభుత్వం ముందు డిమాండ్ పెట్టేదానికోసం జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తూ ఉన్నారు. సరే, జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారంటే అది రైతులకు ఆనందమే. మనం కూడా ఈ పర్యటనని యాక్సెప్ట్ చేయాలి. లేట్ అయినప్పటికీ కూడా తుఫాను వెళ్ళిపోయి వారం అవుతుంది అటు ఇటుగా. నిజానికి తుఫాను అయిపోయిన వెంటనే ఒక విపక్ష నాయకుడిగా జనంలోకి వెళ్ళి పంటల్ని పరిశీలిస్తే చాలా బాగుండేది. మనం కూడా ఆ డిమాండ్ పెట్టాం. కానీ సరే, లేట్ అయినా సరే జగన్మోహన్ రెడ్డి గారు ఇలా వెళుతున్నారు, సంతోషం. ఈ కార్యక్రమం ఎలా ఉండాలి, కానీ ఎలా జరుగుతూ ఉంది? జగన్మోహన్ రెడ్డి గారికి పెద్ద ఎత్తున జేజేలు, జన సమీకరణ, డీజేలు, డీజేల్లో జగన్మోహన్ రెడ్డి గారి గురించిన పాటలు, గజమాలలు. గజమాలలు ఏ కార్యక్రమంలో వాడతారండి? ఏదన్నా జైత్రయాత్ర చేస్తున్నప్పుడు, ప్రచార కార్యక్రమం చేస్తున్నప్పుడు, ప్రచార కార్యక్రమం, పబ్లిసిటీ కార్యక్రమం, రోడ్ షో ఇలాంటివి చేస్తున్నప్పుడు గజమాలలతో స్వాగతం పలకాలు ఇలాంటివి పెట్టుకుంటారు. కానీ ఇప్పుడు పూర్తిగా పరామర్శ ప్రోగ్రాం, కష్టాల మధ్య, కన్నీళ్ళ మధ్య ఇబ్బంది పడుతున్నటువంటి రైతుల కోసం జగన్మోహన్ రెడ్డి గారు ప్రోగ్రాం పెట్టుకొని ఇక్కడ జేజేలు కొట్టించుకోవటం ఏంటి? ఇలాంటి చోట గజమాలు లేపించుకోవటం ఏంటి? ఇలాంటి చోట జన సమీకరణ చేసుకోవటం ఏంటి? ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు తుఫాను వెళ్ళిపోయిన వెంటనే గ్రౌండ్లోకి వెళ్ళి రైతులతో మాట్లాడే ప్రయత్నం చేశారు, పంట పొలాల్ని పరామర్శించారు. ఈ కార్యక్రమం అలా జరిగిందా? నిజానికి పవన్ కళ్యాణ్ గారు రోడ్డు మీదకి పోయినా జనాలు వస్తారు. వైసీపీ వాళ్ళు అనొచ్చు, మా జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన జనం ఎవరికి రారు అనొచ్చు. సరే, వైసీపీ కార్యకర్తల వాదన ఒప్పుకుందాం. జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన జనం కాకపోయినా పవన్ కళ్యాణ్ గారు రోడ్డు మీదకి వెళ్తే కొంచెం తక్కువ జనమైనా వస్తారుగా. పవన్ కళ్యాణ్ గారు అందరూ సినిమా హీరో, ఆయన చూడాలని చాలామందికి ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారు రోడ్డు మీదకి వెళ్ళినప్పుడు జనం వస్తారుగా. కానీ జనం రాకుండా జాగ్రత్త తీసుకొని జాగ్రత్తగా రైతుల దగ్గరికి వెళ్ళి పంట పొలాన్ని పరామర్శించి రైతులతో మాట్లాడి, కౌలు రైతులతో మాట్లాడి వాళ్ళ కష్టాన్ని తీరుస్తానని హామీ ఇచ్చి వాళ్ళ కన్నీరు తుడిచి వచ్చారు పవన్ కళ్యాణ్ గారు.
అంతేగాని రైతులతో పూలు వేపించుకొని, బ్యానర్లు కట్టించుకొని, గజమాలు లేపించుకొని ఇలా చేశారా? అసలు పరామర్శ కార్యక్రమాన్ని ఇలా చేస్తారా? రాజకీయాల్లో ఈ ట్రెండ్ ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు ఫుట్ బోర్డు మీద నిలబడి రోడ్డు మీద వెళ్తూ అభివాదం చేస్తూ వెళ్తున్నారు నవ్వుకుంటూ. ఇది నవ్వుకుంటూ వెళ్ళే కార్యక్రమం అసలు అది. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు గతంలో ఒక వీర జవాను మురళీనాయక్ చనిపోతే అక్కడికి వెళ్ళి కూడా జగన్ సీఎం జగన్ సీఎం అని నినాదాలు. ఏ కల్చర్ రాజకీయాలు తీసుకొస్తున్నారు? ప్రతి కార్యక్రమాన్ని ప్రచార కార్యక్రమంగా నిర్వహించడం ఏంటి? ఇది తప్పు, మన సాంప్రదాయాలకు విరుద్ధం. నేను అనేది ఏంటంటే, సరే జగన్మోహన్ రెడ్డి గారు జనాన్ని సమీకరించుకుంటే మనకేంటి, జగన్మోహన్ రెడ్డి గారు జేజేలు కొట్టించుకుంటే మనకేంటి అనుకోవచ్చు. కానీ ఒక తప్పుడు సాంప్రదాయాన్ని ఎస్టాబ్లిష్ చేస్తున్నారు. ఈ పద్ధతిలో పోతేనే రాజకీయాలు నడుస్తాయి అని రేపు అన్ని రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు భావిస్తే జన సమీకరణ చేసుకొని ప్రతి కార్యక్రమాన్ని రోడ్ షో లాగా, ర్యాలీలాగా, పబ్లిక్ కార్యక్రమంలాగా మార్చుకుంటే ఇది ప్రజలకు ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంటుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఈ పని వల్ల అసలు ఇష్యూ పక్కకు పోతుంది. ఆయన రైతుల్ని పలకరిస్తారు, పరామర్శిస్తారు, నిజంగా అక్కడ పంటల్ని పరిశీలిస్తారు. జగన్మోహన్ రెడ్డి గారికి కొంత విషయం అర్థమైంది, దాని ప్రజల రైతుల తరఫున డిమాండ్ పెడతారు. అప్పుడు ప్రభుత్వం కూడా ఎలక్ట్ అవుద్ది. అయ్యో జగన్మోహన్ రెడ్డి గారు రైతులను పరామర్శించారు, మనం సరిగా సహాయం చేయకపోతే రైతులు జగన్మోహన్ రెడ్డి గారి వైపు చూస్తారు అని ప్రభుత్వానికి కూడా అర్థమయ్యి ప్రభుత్వం మీద కూడా ప్రెజర్ పడి రైతులకి ఇచ్చే రూపాయి కంటే ఇంకో రూపాయి పెంచిస్తారు. ఇది రైతులకు మంచి జరిగింది. ఎప్పుడైనా విపక్ష నాయకుడు బలంగా జనంలోకి వెళితే ప్రభుత్వం మీద ప్రెజర్ పెరిగింది, ఇది రైతులకి ప్రజలకి మంచిది. కానీ ఇలా వెళ్ళారనుకోండి, జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన కామెడీగా వెళ్ళి రాజకీయంగా వివాదాస్పదమైనవి అనుకోండి, ప్రభుత్వాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన వల్ల ఇంపాక్ట్ ఉంటుందని ఆలోచించవు. దానివల్ల ప్రజలకి రైతులకి వాళ్ళు చేయాలనుకున్నది చేస్తారు తప్ప విపక్ష నాయకుడు ఫోర్స్ చేయటం వల్ల ఇంకో రూపాయి పెంచి ఇవ్వడం అనేది జరగదు. సో మంచి జరగకపోగా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన వల్ల చెడు జరుగుతుంది. ఇప్పుడు దాదాపు జగన్మోహన్ రెడ్డి గారు వైజాగ్ అనకాపల్లి వెళ్ళిన తర్వాత ఒక నెల రోజుల తర్వాత ఇవాళ జనంలోకి వచ్చారు. సరే, నెలకోసారి జనంలోకి వచ్చినా హ్యాపీనే, జనంలో రావటం కావాలి నాయకుడు అనేవాడు. కానీ రావటం వల్ల జనాలకు ఉపయోగం ఉండాలి, జనం నష్టపోకూడదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన వల్ల జనం నష్టపోతున్నారు అనేది నాకు అనిపిస్తూ ఉంది. ఈ పర్యటన మీద మీ కామెంట్ని దయచేసి కామెంట్ బాక్స్లో పెట్టండి. Thank you, thank you so much.